ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో లోకం మొత్తానికి ధనం అనేది చాలా అవసరం. అలాగే లోకానికి దీపం లక్ష్మీదేవిగా పోలుస్తారు. ఎవరికైనా సరే లక్ష్మీదేవిని విధి విధానంగా ఆరాధించే వారికి అష్టసిద్ధులు కూడా కలగజేస్తుంది. ఈ షార్ట్ వీడియోలో మీకు చాలా తేలికైన రాబోయే అమావాస్య మనకి ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను. ధనము, ధాన్యము, విద్య, ఐశ్వర్యము, సంతానము, విజయము, ధైర్యము, వీటిని గజలక్ష్ములు అంటారు. మనకి శాస్త్రంలో శ్రావణ మాసంలో శుక్రవారం నాడు పూజించడం ద్వారా, అలాగే మార్గశిర మాసంలో గురువారం నాడు పూజించడం ద్వారా, అంటే ఆ రోజు రేపు రాబోయే అమావాస్యకు ముందు గురువారం నాడు మీరు లక్ష్మీదేవి యొక్క సహస్రనామాన్ని పఠించడం ద్వారా, అలాగే శ్రీ మహావిష్ణు స్తోత్ర పారాయణం చేయడం ద్వారా మీకు ఆ ఒక్క రోజుకున్న శక్తి ద్వారా ఖచ్చితమైన ఫలితం లభిస్తుంది. అష్టసిద్ధులు సిద్ధింపజేయగలిగే శక్తి మీకు వస్తుంది, పొందగలిగే శక్తి మీకు వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఆ రోజు మీరు ఎవరైనా సరే గురువారం నాడు, రేపు అమావాస్య రావడానికి ముందు మార్గశిర మాసంలో ఎవరైనా ఆడవారైనా మగవారైనా సరే లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు పఠించండి. అలాగే శ్రీ మహావిష్ణు స్తోత్ర పారాయణం, లేకపోతే ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ అనుకోండి. అలాగే అమ్మవారి సహస్రనామం చదవలేకపోయినా లక్ష్మీదేవి నామాన్ని ఆ రోజు మొత్తం కూడా మనసులో మననం చేస్తూ ఉండండి. ఆ రోజు మీకు వీలైతే ఒక పూట ఉపవాసం ఉండండి. ఆ ఉపవాసం ద్వారా మీకు అష్టసిద్ధులు సిద్ధింపచేస్తుంది ఆ సమయానుకూల శక్తి వల్ల శాస్త్రం చెప్తుంది. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నా, నా ద్వారా జాతకం గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్నా, మీకున్న సమస్యలకి సమాధానాలు పరిష్కారాలు కావాలనుకున్నా, అలాగే తాంత్రిక వస్తువులు కావాలన్నా మన ఈకామర్స్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. మీకు దోషాలు ఉన్నా, వాస్తు దోషాలు ఉన్నా, ఎటువంటి దోషాలు ఉన్నా సరే వాటికి సంబంధించిన యంత్రాలు, పదార్థాలు కూడా మన వెబ్సైట్లో ఉన్నాయి. అలాగే జాతకాన్ని పరిశీలన చేసుకోవాలనుకునేవారు 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్లు ఇవ్వడం జరిగింది, వాటికి కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.